హాయ్ వ్యూయర్స్, తెలంగాణలో ఉగాది పండగ సందర్భంగా రేషన్ కార్డు లేని వారికి ఉన్నవారికి ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. అయితే ఆ శుభవార్త ఏంటన్నది తెలుసుకోవడానికంటే ముందు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే తెలంగాణలో ఇలాంటి ఏదైనా ముఖ్యమైన సమాచారము వస్తే మీకు వెంటనే అందాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్దాం. అయితే తెలంగాణలో రేషన్ కార్డులు ఉన్నవారికి అలాగనే లేని వారికి ఉగాది పండగ సందర్భంగా సన్నబియ్యంతో పాటు పప్పు, ఉప్పు ఇలా నిత్యావసర సరుకులనైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాప్ డీలర్ల ద్వారా ఏప్రిల్ ఒకటి తారీఖు నుంచి అయితే అమలు చేయబోతుంది. సో దీనికి సంబంధించి ఉగాది పండుగ రోజున ముఖ్యమంత్రి గారైతే ఆరంభం చేయబోతున్నారు. అయితే ఈ యొక్క సన్న బియ్యము, పప్పు, ఉప్పు ఇలాంటి ఈ యొక్క నిత్యావసర సరుకులు రేషన్ షాప్లో ఏప్రిల్ నుంచి మొదలు కాబోతుంది కదా. అయితే మీకు మరి మాకు రేషన్ కార్డు లేదు కదా, మాకు ఎలా ఇస్తారు? మా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, కానీ మాకు రేషన్ కార్డు లేదు, మరి మాకు ఎలా ఇస్తారంటే ఎవరైతే మీ సేవ కానీ ప్రజాపాలన కానీ గ్రామ సభల ద్వారా కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకున్నారో వాళ్ళలో అర్హులనైతే గుర్తించి వాళ్ళ యొక్క లిస్ట్ అన్నది రేషన్ కార్డు డీలర్లకైతే పంపడం జరుగుతుంది. సో వాళ్ళ దగ్గర మీ యొక్క డీటెయిల్స్ అన్నది ఉండడం జరుగుతుంది. అయితే మీ రేషన్ కార్డు డీలర్ దగ్గర మీ లిస్టుని చెక్ చేసుకోవాలంటే మీ సేవలో మీకు ఇచ్చిన రిసిప్ట్ను కానీ, లేదనుకుంటే ప్రజాపాలనలో మీకు ఇచ్చిన రిసిప్ట్, గ్రామ సభలలో మీకు ఇచ్చిన రిసిప్ట్ని, వీటిని ఆధారంగా ముఖ్యంగా అయితే మీ సేవ ద్వారా గతంలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్లకు సంబంధించిన అర్హుల గుర్తింపు అయితే ఆల్రెడీ జరిగింది. సో ఈ యొక్క లిస్ట్ అన్నది మీ రేషన్ డీలర్ల వద్దకైతే వెళ్ళడం జరిగింది. సో ఇలా అర్హులమైన అందరికీ, అంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ యొక్క డీటెయిల్స్ కూడా ఇస్తాము మేము. మీరు వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ రేషన్ డీలర్లకి పంపడం జరిగిందని ఒక పత్రికా ప్రకటన ద్వారా మీరు చూస్తున్నట్టు మనకు ఉత్తమ్ కుమార్ గారు, డిప్యూటీ సీఎం ఉత్తమ్ కుమార్ గారు ఒక పత్రికా ప్రకటన ద్వారా తెలియజేయడం జరిగింది. వీటితో పాటు కొత్త రేషన్ కార్డులు కూడా క్యూఆర్ కోడ్తో ఒక ఏదైతే మనం స్టార్టింగ్లో కొన్ని వీడియోలలో మాట్లాడుకున్నట్టు స్మార్ట్ కార్డ్స్ కూడా రాబోతున్నాయి. సో కానీ ముందుగా అయితే సన్నబియ్యం, తర్వాత దఫాల వారీగా అంటే క్రమంగా ఉప్పు, పప్పు లాంటి నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో చూస్తున్నట్టు ఇదేం ఫేక్ ఇన్ఫర్మేషన్ కాదు, న్యూస్ పేపర్లో పక్కాగా వచ్చిన సమాచారం. అర్హులైన ప్రతి ఒక్కరి కార్డు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందజేస్తాము. వాళ్ళకు కూడా ఈ యొక్క సరుకులను అందజేస్తామనేసి చెప్పడం జరుగుతుంది. సో ఇదండి ఏదైతే తెలంగాణలో రేషన్ కార్డు లేని వాళ్ళకి అలాగనే ఉన్న వాళ్ళకి కూడా ఈ యొక్క నిత్యావసర సరుకులు అయితే ఇస్తామన్న దాని గురించి సమాచారము. అయితే లబ్ధిదారులు అయితే అందరికీ అయితే ఈసారి అయితే ఈ రేషన్ కార్డులకు సంబంధించి కొత్త కార్డులకు కూడా సంబంధించిన కార్డులు కూడా వస్తాయని చెప్పడం జరుగుతుంది. ఇదండి వీడియో. ఉగాది శుభవార్త. ఏప్రిల్ నుంచి రేషన్ షాప్లో సన్న బియ్యము, పప్పు, ఉప్పు రేషన్ కార్డు లేని వారికి ఉన్నవారికి గురించి పూర్తి సమాచారం. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ కొట్టండి, వీడియోని షేర్ చేయండి అందరికీ వెళ్ళేలాగా. Thanks for watching video.